భారత ప్రధాని నరేంద్ర మోదీ రష్యా పర్యటనపైన అమెరికా ఆగ్రహంతో ఉందని తెలుస్తుంది. Joe Biden అడ్మినిస్ట్రేషన్ దీనిపైన తీవ్ర అసంతృప్తితో కనిపిస్తున్నట్లుగా ఉంది. అయితే ఇటీవల ప్రధాని మోదీ Russia లో పర్యటించారు. ఈ సందర్భంగా Russia లో పలు ఒప్పందాలు కుదుర్చుకోవడంతో పాటు ద్వైపాక్షిక సంబంధాలు మరింత బలోపేతం అయ్యేలా ఇరువురు నేతలు సమావేశమయ్యారు. దాదాపుగా ఐదేళ్ల తర్వాత Ukraine యుద్ధం మొదలైన తర్వాత తొలిసారి మోదీ Russia కు వెళ్లడంతో అక్కడ విస్తృతంగా ఏర్పాట్లు చేశారు. మోదీకి Russia ప్రభుత్వం అత్యున్నత పురస్కారాన్ని కూడా ప్రదానం చేసింది. ఇదిలా ఉంటే మోదీ రష్యా పర్యటన ఆందోళన కలిగిస్తున్నప్పటికీ భారత్ తమకు వ్యూహాత్మక భాగస్వామి అని, Ukraine యుద్ధాన్ని ఆపే సత్తా ఒక్క ప్రధాని మోదీకి మాత్రమే ఉందని అమెరికా వ్యాఖ్యానించింది. బయటకు ఎన్నో చెబుతున్నప్పటికీ నాటో సమావేశం వేళ ప్రధాని మోదీ Russia కు వెళ్లడం అగ్రరాజ్యానికి నచ్చలేదనే చెప్పుకోవచ్చు. Ukraine పై దాడి చేసిన తర్వాత ప్రధాని మోదీ Russia లో తొలిసారి పర్యటించడంతో అమెరికా భారత్ సన్నిహిత సంబంధాలపై అమెరికా ప్రభుత్వం లోపల వెలుపలకు విమర్శలకు దారితీసిందని అమెరికా అధికారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక మోదీ పుతిన్ భేటీ నాటో సమ్మిట్ జరుగుతున్న సమయంలో జరగకుండా రీషెడ్యూల్ చేస్తారని ఆశిస్తున్నట్లు యుఎస్ విదేశాంగ శాఖ డిప్యూటీ సెక్రటరీ కర్ట్ కాంబెల్ తెలిపారు. అయితే వాషింగ్టన్ పోస్ట్ ప్రకారం మాస్కోతో న్యూఢిల్లీకి ఉన్న దీర్ఘకాలిక సంబంధాలను అమెరికా గుర్తిస్తుందని, Russia చైనా మధ్య సంబంధాలను నిరోధించాలని కోరుతున్నట్లుగా క్యాంబెల్ తెలిపారు. నాటో సమ్మిట్ సమయంలో పుతిన్ను మరింత ఒంటరిగా చేయాలని భావిస్తున్న తరుణంలో మోదీ Russia లో ఉండడం యుఎస్ ఇండియా సంబంధాలపై ప్రభావం చూపిస్తాయని పేర్కొనింది. ఇక యుఎస్ జాతీయ భద్రతా సలహాదారు జెక్ సల్లివన్ మాట్లాడుతూ భారత్ దీర్ఘకాలిక నమ్మకమైన భాగస్వామిగా Russia ను కొనియాడడం మంచిది కాదని హెచ్చరించారు. Russia చైనాకు దగ్గర అవుతుందని, నిజానికి చైనాకు జూనియర్ పార్ట్నర్గా మారుతుందని ఆయన అన్నారు. భారత్పై చైనా దురాక్రమణతో Russia ఏ రోజైనా చైనా పక్షాన నిలిచే అవకాశం ఉందని తెలిపారు.